South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Yes, breaking news చూస్తున్నాం. తిరుపతిలో ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాకం ఇక్కడ కనిపిస్తుంది. వైద్యులు లేకుండా హడావిడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రోడ్డు ప్రమాదంలో మహిళకు తీవ్ర గాయాలైన పరిస్థితి. సంకల్ప సూపర్ స్పెషాలిటీకి బంధువులైతే తీసుకొచ్చారు. ఆసుపత్రిలో ఆ టైంలో వైద్యులు లేనట్లుగా తెలుస్తోంది. బట్ ఫీజు కట్టించుకొని అక్కడ అందరూ కూడా హడావిడి చేశారు. సకాలంలో వైద్యం అందక ఆ మహిళ మృతి చెందినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆసుపత్రి వద్ద బంధువులు దాడి చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. తిరుపతిలో ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాకానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. ఈరోజు కడప జిల్లా రైల్వే కోడూరులో ఆటోలో వెళ్తున్న సమయంలో ఓ మహిళ కింద పడిపోయింది. దీంతో తిరుపతి సంకల్ప హాస్పిటల్లో వైద్యం కోసం తీసుకొచ్చారు. గురువారం ఉదయం హాస్పిటల్కి వెళ్తే ఏదో క్యాంపుపై డాక్టర్లు వెళ్లారని మధ్యాహ్నం వరకు ట్రీట్మెంట్ మొదలు పెట్టకుండా ఫీజు కట్టించుకుని హడావిడి చేశారు. సకాలంలో వైద్యం అందక ఆమె చనిపోయినట్లుగా సమాచారం. దీంతో బాధిత కుటుంబ సభ్యులు కూడా ఆసుపత్రి వద్ద గొడవకు దిగిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించి హాస్పిటల్ వద్ద బంధువులు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం.
బాగుపడతారు?
మళ్ళీ కేసు పెట్టాలంటే మామయ్య
కోపంలో ఉంది కానీ 30,000 రూపాయలు మందులు రాసినారు.
34,000 రూపాయలు పొద్దున అడిగినా చెప్పలే మాకు.
30,000 మందులు
34,000 రూపాయలు క్యాజువాలిటీ 8,000, 5,000 8,000, పైన 34,500 సస్పెండ్ చేశారు.
మేము పేషెంట్ దగ్గరికి పోనీరు.
34,500 రూపాయలు.
వీళ్ళు మనుషులు, వీళ్ళు ఏం బాగుపడతారు?
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తిరుపతి నుంచి మా ప్రతినిధి ఉమా అందిస్తారు. ఉమా, మనం ఇప్పుడు వీడియోలో కూడా చూస్తున్నాం, బంధువులందరూ కూడా హాస్పిటల్ వద్ద డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డబ్బులైతే కట్టించుకున్నారు, మనిషి ప్రాణం పోయిందని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి, వాళ్ళు ఆందోళన చేస్తున్నారు హాస్పిటల్ వద్ద. అసలు ఏం జరిగింది అసలు?
నిన్న రుయా హాస్పిటల్ కి తీసుకువెళ్ళాలని ముందుగా బంధువులందరూ కూడా అనుకున్నారు. బట్ ఆమెకి ఉన్నటువంటి సీరియస్ కండిషన్స్ నేపథ్యంలోనే ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకువెళ్తే ఒక మెరుగైనటువంటి వైద్యం అందించే అవకాశం ఉంటుంది, ఆమెని ఎలాగైనా సరే బ్రతికిస్తారనేటువంటి ఒక నమ్మకంతో తిరుపతిలో ఉన్నటువంటి సంకల్ప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి వాళ్ళు తీసుకొని వచ్చారు. అయితే తీసుకొచ్చిన తర్వాత అంటే నిన్న ఉదయం 8:30 గంటల ప్రాంతంలో చెంగమ్మ అనేటువంటి మహిళని ఆమెని అక్కడ అడ్మిట్ చేశారు. బట్ అడ్మిట్ చేసుకునేటువంటి సమయంలో ఆమె కండిషన్స్ చాలా సీరియస్ గా ఉంది. సకాలంలో వైద్యం అందించి మాత్రం ఆమె బతుకుండేదని చెప్పి బంధువులు చెప్తున్నారు. బట్ అక్కడ జరిగినటువంటి సీను, హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులంతా కూడా క్యాంపుకు వెళ్ళినట్టయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఆ విషయం చెప్పకుండా అక్కడ ఆ పేషెంట్ ని చేర్చుకొని ప్రథమ చికిత్స అంటే పై గాయాలు ఏవైతే ఉంటాయో, బ్లడ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం క్లీన్ చేసి అక్కడ ఉండేటువంటి జూనియర్ డాక్టర్స్, నర్సుల ద్వారా ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేశారు. బట్ ఆమెకి సీరియస్ కండిషన్స్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లోనే దాదాపు 8:30కి చేర్చినటువంటి ఆమెని 12 గంటల వరకు అలాగే నిరీక్షించారు. సో అది కాలక్షేపం చేసినటువంటి నేపథ్యంలోనే వాళ్ళ దగ్గర కట్టించుకోవాల్సినటువంటి డబ్బులంతా కూడా అప్పటికే ఒక 50,000 దాకా కట్టించుకున్నారు. ఆ తర్వాత 12 గంటలకి డాక్టర్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆమెని పరీక్షించినటువంటి వైద్యులు ఈమెకి వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. సో దానికి కూడా వీళ్ళు సిద్ధపడ్డారు. వెంటనే ఆపరేషన్ చేయండి సార్, ఎలాగైనా సరే తమ ఆ మహిళని ఎలాగైనా సరే బతికించాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో అప్పటికి హడావిడిగా ఆపరేషన్ స్టార్ట్ చేసినటువంటి వైద్యులు ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఆమె కండిషన్ బాగుంది, ఆమె కోలుకుంటోందని చెప్పి బంధువులకి చెప్పారు. సో అప్పుడు వాళ్ళు కొంత రిలాక్స్ అయ్యారు. 4:30 ప్రాంతంలో మిగతా డబ్బు కట్టాలని చెప్పి కూడా వాళ్ళ దగ్గర మిగతా బ్యాలెన్స్ అంటే దాదాపు ఒక 65,000 దాకా అప్పటికే కట్టించుకున్నారు. సో అప్పటికి కూడా కొంత రిలాక్స్ గానే వాళ్ళు సమాధానం చెప్పారు. వీళ్ళు కూడా కొంత కూల్ గానే ఉన్నారు. ఇక దాదాపు 7:30 8:30 ప్రాంతంలో ఎందుకు తమ పేషెంట్ ని తమకు చూపించట్లేదు, ఆపరేషన్ జరిగి దాదాపు 8 గంటలు కావస్తుంది, ఎందుకు మీరు మా పేషెంట్ ని కలవనీయకుండా చేస్తున్నారని గట్టిగా ప్రశ్నించడంతో ఒక్కొక్కరుగా వచ్చి బయటకు వచ్చి ఆమె కండిషన్స్ సీరియస్ గా ఉందని చెప్పి ఒక గంట సేపు అక్కడ డ్రామా ఆడినట్టయితే బంధువులు ఆరోపిస్తున్నారు. 8:30 గంటల ప్రాంతంలో ఇక చెంగమ్మ కొంత సీరియస్ కండిషన్స్ అయ్యి ఆమె చనిపోయిందని విషయం చెప్పగానే ఒక్కసారిగా ఆగ్రహించినటువంటి బంధువులంతా కూడా హాస్పిటల్ ముందు ఆందోళనకి దిగారు. ఉదయం చేర్చినటువంటి ఆమెని డాక్టర్స్ లేనటువంటి విషయాన్ని మాకు చెప్తే వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తాం కదా, ఎందుకు ఈ రకంగా చేశారని వాళ్ళని ప్రశ్నిస్తే వీళ్ళపైనే కొంత దురుసుగా మాట్లాడినట్టయితే స్పష్టంగా తెలుస్తోంది. అయితే బంధువులంతా కూడా వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, పోలీసులకి సమాచారం ఇస్తాము, ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, అసలు హాస్పిటల్లో వైద్యులే లేకుండా ఇటువంటి సీరియస్ కండిషన్స్ ఉన్నటువంటి పేషెంట్స్ ని అక్కడ చేర్చుకొని కావాలనే డబ్బులు కట్టాలి, అది కూడా 8:30 గంటల ప్రాంతంలో మిగతా బ్యాలెన్స్ 34,000 రూపాయలు కడితే పేషెంట్ ని మీకు అంటే చనిపోయినటువంటి మృతదేహాన్ని మీకు అప్పచెప్తామని చెప్పి కూడా వాళ్ళు అక్కడ డిమాండ్ చేశారు. సో అప్పుడు ఆగ్రహించినటువంటి బంధువులంతా కూడా ఒక్కసారిగా యాజమాన్యం పైన ఫైర్ అయ్యారు. దీంతో అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరు కూడా బయటికి రానటువంటి పరిస్థితి. అంటే ఉదయం నుంచి కూడా దాదాపు 8 గంటల 8:30 గంటల ప్రాంతంలో చేర్చినటువంటి ఆ మహిళను అప్పటి నుంచి ట్రీట్మెంట్ అందించకుండా, ఒకవేళ అప్పుడే కానీ ట్రీట్మెంట్ అందించి ఆపరేషన్ చేస్తుంటే ఆ మహిళ బతుకుండేది. ఎందుకంటే తీసుకొచ్చేటువంటి క్రమంలో ఆ మహిళ కొంత మాట్లాడుతూనే ఉంది, కండిషన్ బాగుంది, బట్ మెరుగైనటువంటి వైద్య సేవ అందించాలి, ఎందుకంటే హెడ్ ఇంజురీ అయింది కాబట్టి ఏ క్షణాన ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళనలో బంధువులంతా కూడా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. వాళ్ళు డబ్బులు ఎంత పెట్టడానికి వెనకాడకపోగా మెరుగైనటువంటి వైద్యం అందించి ఆ మహిళ బతికి బయట వస్తే చాలని చెప్పి ఎంతగానో ఆశగా ఎదురు చూసినటువంటి బంధువులకి దాదాపు 12 గంటల పాటు అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నట్టు యాక్ట్ చేసినటువంటి డాక్టర్లందరూ కూడా ఫైనల్ గా ఆమె చనిపోయినట్టు ధృవీకరించారు. దీంతో బ్యాలెన్స్ డబ్బులు కూడా కట్టేసి ఆమె మృత
డాక్టర్ల నిర్లక్ష్యం కానీ, డాక్టర్ల నిర్లక్ష్యం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్ కూడా డాక్టర్స్ది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పేషెంట్ పడిపోయి దెబ్బ తగిలి వచ్చిన సిచ్యువేషన్లో దానికి సంబంధించిన డాక్టర్స్ అక్కడ లేరు. బట్ వాళ్ళు జాయిన్ చేయించుకున్నారు. ఇప్పటి వరకు కూడా యాజమాన్యం స్పందించలేదా ఏంటి అసలు?
అంటే సంకల్ప హాస్పిటల్లో అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో కోవిడ్ సమయంలో కూడా అక్కడ అనేక మంది పేషెంట్లను చేర్చుకొని చాలా వరకు కూడా లక్షల రూపాయలు దండుకున్న తర్వాత చనిపోయారని చెప్పి విషయం బయటికి చెప్పడము, ఈ సందర్భంలోనే అనేక మంది బంధువులు కూడా అక్కడ ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఆ హాస్పిటల్ పైన అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా అటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మీడియాలో అనేక కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. వాళ్ళ దృష్టికి వెళ్తున్నప్పటికీ కూడా ఆ ఒక్క నిమిషానికి ఏదో హడావిడి చేయడం, ఆ తర్వాత వాళ్ళని యథావిధిగా వదిలేయడంతోనే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఎందుకంటే మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని పెట్టుకొని ఉన్నారు. చాలా మంది పేషెంట్లు అక్కడ వెళ్తూ ఉన్నారు. అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు అక్కడ అందిస్తూ ఇక్కడ మొత్తం డబ్బులంతా కూడా దండుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఒక మహిళా పేషెంట్ అక్కడ వెళ్ళినప్పుడు ఆమె కండిషన్స్ ఎలా ఉంది, అసలు ఆమెకి ట్రీట్మెంట్ మనం ఇవ్వగలమా, ఆ రకమైనటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నాయా, వైద్యులు అందుబాటులో ఉన్నారా, అవన్నీ చూసుకొని ఒకవేళ ఆమెకి హెల్త్ కండిషన్ సీరియస్ గా ఉంటే అక్కడ అందుబాటులో లేనటువంటి చికిత్సలు ఉంటే నేరుగా వేరే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలని చెప్పి కూడా సజెషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మనం వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ ట్రీట్మెంట్ అందించలేనటువంటి పరిస్థితుల్లో మీరు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి వాళ్ళు అప్పుడే చెప్పేస్తారు. సో అప్పుడు వాళ్ళు ఏదైనా ఇంకొక ఆప్షన్ చూసుకుంటారు. సో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఎందుకు లేవు? 8:30కి చేర్చినటువంటి పేషెంట్ ని దాదాపు 11:30 12 గంటల ప్రాంతం వరకు కూడా అక్కడ డాక్టర్స్ లేకపోవడము, ఆమెకి జరిగినటువంటి ఇంజురీ సరైనటువంటి డైరెక్షన్ లో వాళ్ళు పసిగట్టకపోవడము, దాన్ని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోవడము, వీటన్నిటికీ కూడా ఆమె ఇవాళ చనిపోవడానికి కారణంగా బంధువులు ఆరోపిస్తున్నారు. నిన్న ఒక్కసారిగా ఆగ్రహ జ్వాలలు వాళ్ళు అక్కడ చూపించినటువంటి పరిస్థితి. అటు యాజమాన్యంని ప్రశ్నిస్తూ కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము ఉదయం నుంచి కూడా ట్రీట్మెంట్ ఇచ్చాం, బట్ ఆమె కోలుకోలేకుండా పోయింది, బ్యాలెన్స్ డబ్బులు కట్టి ఆమె మృతదేహాన్ని తీసుకువెళ్ళండి అని చెప్పి మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. బట్ అక్కడ జరిగినటువంటి సీన్ లో వీళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు సంబంధించి ఎవరు కూడా సమాధానం చెప్పనటువంటి పరిస్థితి. ఇక్కడ హాస్పిటల్లో కొంతమంది సిబ్బందినే కాకుండా ఇటువంటి ఏదైతే ఇష్యూస్ జరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి కొంతమంది మనుషులు కూడా అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఆందోళన చేస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి, అక్కడ వాళ్ళని కన్విన్స్ చేయడానికి, లేకపోతే దౌర్జన్యాలకి దిగడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఇటీవల మనం చూస్తున్నాం. సో ఆ రకమైనటువంటి సీనే నిన్న కూడా
హాస్పిటల్ వద్ద పరిస్థితి ఏంటి? టోటల్ గా బాడీని ఇవ్వడం జరిగిందా ఆ కుటుంబ సభ్యులకి ఏంటి?
నిన్న 8:30 గంటల ప్రాంతంలో ఆ మహిళ చనిపోయినట్టు చెప్పారు కాబట్టి ఆ తర్వాత బంధువులంతా కూడా ఆగ్రహం చేశారు, అక్కడ ఆందోళన చేశారు, అక్కడ ఉన్నటువంటి పోలీసులకి సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ జరిగిపోయిన నష్టం జరిగిపోయింది, అక్కడ ఉన్నటువంటి మహిళ చనిపోయింది కాబట్టి ఏమీ చేయలేక వాళ్ళు అక్కడ నుంచి దాదాపు 11-12 గంటల ప్రాంతంలో ఆమె మృతదేహాన్ని తీసుకుని వెళ్లారు. బట్ అప్పటికీ కూడా వాళ్ళు డబ్బులు కట్టి తీసుకువెళ్లాలని చెప్పి డిమాండ్ చేసినట్టయితే మృతురాలి బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే అటు జిల్లా వైద్య అధికారులు కూడా సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు ఉదయం నుంచి రాత్రి వరకు జరిగినటువంటి తతంగం ఏమిటి, అసలు వైద్యులు నిర్లక్ష్యం ఏ రకంగా ఉంది, అక్కడ యాజమాన్యం వీళ్ళ పట్ల ఎలా వ్యవహరించారు, ఎంత డబ్బులు వసూలు చేశారన్న దానిపైన కూడా విచారణ జరగాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా అటు జిల్లా వైద్య అధికారులు ఎలాంటి చర్యలు చేపడతారో, ఆ హాస్పిటల్ పైన ఎలాంటి ఎంక్వైరీ అయిపోతారో వేచి చూడాల్సినటువంటి అంశంగా మారింది.
రైట్ చూసాం కదా, తిరుపతిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాకానికి ఓ నిండు ప్రాణం బలైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాసులకి కక్కుర్తి పడి అక్కడ వాళ్ళకి సంబంధించిన డాక్టర్స్ లేకపోయినా కూడా ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేయించుకొని డబ్బులు దండుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎండ్ ఆఫ్ the డేకి 8:30 ప్రాంతంలో కూడా మీ పర్సన్ నో మోర్ అన్నట్టు కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు బాడీ తీసుకెళ్లాలంటే మొత్తం ఫీజు చెల్లిస్తే తప్పితే మీరు బాడీ బయటకు ఇవ్వము అని చెప్పి కూడా కొన్ని హాస్పిటల్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే సంకల్ప హాస్పిటల్ పై గతం నుంచి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి, అయినా కూడా వాళ్ళ తీరు మారట్లేదు అని కూడా మా ప్రతినిధి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి నిదర్శనంగానే ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ కూడా మనం చూడొచ్చు. అక్కడ విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాం. బంధువులు కూడా ఓ పక్క ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, ఆందోళన చేస్తున్నారు. మా పర్సన్ ని మీరే చంపేశారు, మీ నిర్లక్ష్యం వల్లే మా మహిళ చనిపోయింది అని కూడా వాళ్ళు పూర్తిగా అక్కడ ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అప్పటికే మేము 70-60 వేలు కట్టాం, అయినా కూడా ఇంకా కట్టమని అంటున్నారు, మా పర్సన్ తిరిగి మాకు రాలేదు కదా అని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా హాస్పిటల్ వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఉంది కానీ 30,000 రూపాయలు మందులు రాసినారు.
34,000 రూపాయలు
30,000 మందులు
చెప్పలే మాకు. 34,000 రూపాయలు క్యాజువాలిటీ 8,000, ఐదు 8,000 పైన 30.
మేము పేషెంట్ దగ్గరికి పానీరు.